నీవు గాక నాకిలలో ఎవరు లేరయ్యా, జీవిత యాత్రలో ఒంటరినై సాగి వెళుతున్నా. నీవు గాక నాకిలలో ఎవరు లేరయ్యా, జీవిత యాత్రలో ఒంటరినై సాగి వెళుతున్నా. నీవే నాకున్న ఆధారము, నాకున్న ఆధారము. నీవుగాక నాకిలలో ఎవరు లేరయ్యా, జీవిత యాత్రలో ఒంటరినై సాగి వెళుతున్నా. అరణ్య యాత్రలో ఒంటరిగా వెళుతున్నా, మార్గము తెలియక నీ వైపే చూస్తున్నా. అరణ్య యాత్రలో ఒంటరిగా వెళుతున్నా, మార్గము తెలియక నీ వైపే చూస్తున్నా. మార్గము నీవే, వెలుగు నీవే, మార్గము నీవే, వెలుగు నీవే. నేనున్నానని అన్నావు, మార్గము నాకు చూపావు. నేనున్నానని అన్నావు, మార్గము నాకు చూపావు. నీవే వెలుగైన నా మార్గము, వెలుగైన నా మార్గము. నీవుగాక నాకిలలో ఎవరు లేరయ్యా, జీవిత యాత్రలో ఒంటరినై సాగి వెళుతున్నా. నీవుగాక నాకిలలో ఎవరు లేరయ్యా, జీవిత యాత్రలో ఒంటరినై సాగి వెళుతున్నా. నమ్మిన వారే నన్ను విడిచి వెళ్ళారు, నాను వారు ఒకరైనా లేరు. నమ్మిన వారే నన్ను విడిచి వెళ్ళారు, నాను వారు ఒకరైనా లేరు. స్నేహము నీవే, బంధము నీవే, స్నేహము నీవే, బంధము నీవే, నిత్యము నాతో ఉన్నావు, నన్ను వీడని బంధమయేసయ్యా. నిత్యము నాతో ఉన్నావు, నన్ను వీడని బంధమయేసయ్యా. నీవే నాకున్న అతిశయము, నాకున్న అతిశయము. నీవుగాక నాకిలలు ఎవరు లేరయ్యా. జీవిత యాత్రలో ఒంటరినై సాగి వెళుతున్నా, నీవుగాక నాకిలలో ఎవరు లేరయ్యా. జీవిత యాత్రలో ఒంటరినై సాగి వెళుతున్నా. కన్నీరే నాకు అన్నపానములాయే, వేదనలే నాకు బంధుమిత్రులాయే. కన్నీరే నాకు అన్నపానములాయే, వేదనలే నాకు బంధుమిత్రులాయే. ఆదరణ నీవై ఓదార్పు నీవై, ఆదరణ నీవై ఓదార్పు నీవై, నా ఎదుటే నీవు నిలిచావు, నా కన్నీళ్ళన్నీ తుడిచావు. నా ఎదుటే నీవు నిలిచావు, నా కన్నీరంతా తుడిచావు. నీవే నాకున్న నిరీక్షణ, నాకున్న నిరీక్షణ నీవే. నాకున్న నిరీక్షణ, నాకున్న నిరీక్షణ. నీవు గాక నాకిలలో ఎవరు లేరయ్యా. జీవిత యాత్రలో ఒంటరినై సాగి వెళుతున్నా, నీవు గాక నాకిలలో ఎవరు లేరయ్యా. జీవిత యాత్రలో ఒంటరినై సాగి వెళుతున్నా, నీవే నాకున్న ఆధారము, నాకున్న ఆధారము నీవే.
నాకున్న ఆధారము, నాకున్న ఆధారము. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.